భామను బంగారు బొమ్మ ఎల్లెదా ప్రయాణమా. భార్య మాటలు విని తోటి స్నేహితులు ఊళ్ళో ఉన్న పెద్దలు తీసుకొని ఆరుగురు తమ్ముళ్ళు తీసుకొని చంద్రగిరి నగరం వెళ్ళినాము. రారాజు చంద్రగిరి మహారాజు, రాజు భార్య రాజకుమార్తె, రాజకుమార్తె కన్నా అది ఆరుగురు అమ్మాయిల ఆరుగురు అమ్మాయిలైన దేవి భద్రావతి భద్రవతి రాణికని రెట్టాలకని మురికని ముత్యాలకని అయినా సంబంధము మాట్లాడి ఆకాశవంత పంది పటించి భూదేవరవంతమనగా ఆ వరుగులు వండగా వలికి ముత్యాల పోలు పోసి పోలు వీణ వారిని కూర్చుండబెట్టి ఆరుగురు మర్దళ్ళకైనా ఆరుగురు తమ్ములకైనా రంగరంగ భోపరంగగా చక్కటి మనగా మూడు రోజుల ముద్దు కళ్యాణం ఆడినారు. ఆరుగురు మర్దళ్ళు ఆరుగురు తమ్ములు అత్తమామతో ఆజ్ఞ తీసుకొని ఊరేగింపుతో మనగా ఊరేవుతల దాకా సాగనంపారు. ఆరుగురు తమ్ములు, నేను, నా భార్య, నా మరదళ్ళు, నాతోడు వచ్చిన సంఘము రథములో కూకుండి రథమైన తల్లులాలా రానవస్తాదా, రథమైన తల్లులాలా రానవస్తాదా, రథమైన తల్లులాలా. ఇప్పుడు రథము రైరమనగా జగన్నాథ పట్టము చేరుకున్నాము. ఒక్క సంవత్సరము, రెండు సంవత్సరములు, మూడు సంవత్సరములు, ఐదు సంవత్సరములు అనగా గడుస్తుండగా వాళ్ళ ఇంటి లోపల ముప్పై ఆరు వన్య జుట్లు కూడుంటాయి కానీ మూడు శిఖలు మాత్రము కూడుంటాయి అట.
అవి ఉన్నదేనా అంతనున్నదే. ముప్పై మూడు జుట్లు కూడా ఉంటాయి అట, కానీ మూడు సిగలు కూడా ఉండే. చూడు ఎంత వరకు కరెక్ట్ అది.
అటువంటి అమ్మాయిలు అటువంటి అమ్మాయిలు వాడి పెద్ద తమ్మునికైనా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, మరి వాడిని నడిపేవాడికైనా మరి ఇద్దరు బిడ్డలకు ఒక కొడుకు, ఇట్లా పిల్లలు వనగ వాళ్లకు చక్కగా కలుగుతున్నారు, ఆనందముతో ఉంటున్నారు.
అయ్యా మరి మీ ఆరుగురు అన్నదమ్ములకు చిన్నోళ్ళకు మొన్న మొన్న పెళ్ళైన వాళ్ళకేమో ఒకరికొక కొడుకు, ఒకరికి ఇద్దరు కొడుకులు, ఒకరికొక బిడ్డ, ఒకరికొక ఇద్దరు బిడ్డలు, ఒకరికి ఇద్దరు కొడుకులు, అట్లా పిల్లలు అయినరు.
ఆ అవును,
ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అయినరు. మరి మీ పెళ్లి చేసి ఇరవై సంవత్సరాలు అయితే నాలుకన్నా ముందుగాల మరి నువ్వు నీ భార్య రాత్రి పగలు చేసిన కట్ట వేడవారం వస్తారు, మీకు సంతానం ఎందుకు అయితే లేదు?
అవును. అయినా
ఎందుకు అయితే లేవు?
ఒరే, మేము కష్టపడిన డబ్బు అంతా తమ్ముళ్ళ చదువుకులకయ్యే ఖర్చు పెట్టాను.
ఏ డబ్బు ఖర్చు పెడితే ఈ సంతానానికి డబ్బుకేం పొత్తు? నువ్వు నీ భార్య రాత్రి పగలు చేసిన కట్టము ఏ శర్ర వారబోతాను, మీకు సంతానం ఎందుకు అయితే లేదు. ఇది చెప్పు అంటే డబ్బు అంటావు, డబ్బు ఖర్చు పెడితే సంతానం కదా. ఏ ఏ పనికి ఆ పని జరగాలి.
భార్య భర్తలము ఎవరి పని వాళ్ళే మనగా ఆ చెలికెత్తలు పట్టుకొని అమ్మాయి పోయి పని చేస్తున్నది.
చేస్తాంది.
నేను మరి ప్రధానంలో పట్టుకుని వెళ్ళి పని చేపిస్తున్నాను.
అదంతా కాదు, మీరిద్దరు చేసిన కష్టం అంటాను నేను. ఇంకా తెలుస్తలేదా అనే రాములా? ఇక ఏ ఏ గాడిలో కొడుకైతే ఇంత మంచిగా చెప్తాడు?
అయినా ఈనాటి పండుగ రోజులో నువ్వన్న మాట కూడా కరెక్టే.
ఎవరైతే చెప్తారు కరెక్టే. అగో అది కరెక్ట్ చూసుకో.
మీ తమ్ముళ్లకు అనే పిల్లలు ఎందుకున్నారు, నీకెందుకు లేరయ్యా అని అడుగుతున్నావా?
ఎందుకు లేరు? నీ ఫీజులు గిట్ట ఎగిరిపోయినాయా?
ఒరే కాదురా, అప్పుడే పెద్ద ఆపరేషన్ చేయించిన అమ్మాయికి.
పెద్ద ఆపరేషన్ చేయిస్తే గర్భసంచి గర్భసంచి ఉంటుంది, దేని దానికే ఉంటుంది. పెద్ద ఆపరేషన్ చేస్తే గర్భసంచి ఎటుపోతుంది?
ఎలా గర్భసంచి లేదా
ఏందండి? ఏమో అండి, నాకు తెలియదు,
తీసేసిరా?
అయ్యో నీకు తెలుస్తలేదా అని మగవాని, నీకే తెలుస్తలేదా గర్భసంచి ఉన్నది లేదు?
నాకు తెలియదు.
వామ్మో.
ఆమెకు తగరాని బాధలు వస్తే, తగరాని కష్టం వస్తే ఆనాడే
ఏలే
ఏ
ఆరుగురు వరిగా నా ఆరుగురు భర్తలే నాకు కొడుకులు, నా ఆడబిడ్డే నాకు బిడ్డ అనుకున్నాదిరా.
ఊక నీ ట్రాన్స్ఫారంలో ఆయిల్ లేక కావనంటే
బల్బు అది కోటేశ్వరం అయితే ఆగు. గీకింటి మిద్దెలు మిద్దె మీద మిద్దె మీద మిద్దె కట్టన్నా.
ఆహా, సంతోషముగా నాయన నాటి మనిగా మేడలో పట్టాల నాటి ఒక సంగతి ఎలా జరుగుతున్నదయ్యా.
ఏమండి ఒక్క మాట అంటే
ఈనాటి పండుగ రోజు లోపటైనా, ఈనాటి పని కథ లోపటైనా అందమైన ఒక నీలవతి మాత వినాదా ప్రాణేశ్వరా. మనము ఏరు వడదాము అనగా వెయ్యలున్న వేరు తప్పది, నూరెలున్న సావు తప్పది, పది సంవత్సరాలున్న పాలు వాళ్ళ భాగం తప్పదయ్యా. మంచి మంచి అని మనం తీసుకుందాము, చెడు చెడు అని తమ్ములకిస్తాము. ఈనాటి పనిగా ఆ దోపసులు వండే పొలాలు మనం తీసుకుందాం.
అవనా?
మరి వెనుక బొర్రెలు వంపులు పులసావులు మీ తమ్ముళ్ళకిద్దాం అని ఎప్పుడు చెప్పినాదో భార్య చెప్పిన మాట భవుగా విడుకుంటూ నా తమ్ముల వద్దకు రగరగా చేరుకున్నాను. ఇందురండిరా తమ్ములారా మదిలో నా మాట కలిగే, మదిలో నా మాట కలిగే, ఆ మాట మనసున పెట్టామయ్యా, మాట మనసున ఇందురండిరా తమ్ములారా మదిల వద్ద మాట ఎత్తేదా.
తమ్ముడు,
అన్నా
సభలోపటైన అందమైన అందమైన ఈ విడలోపలైన ఆకాశము భూమి. ఆ ఆకాశమంతుల వర్షం కురిస్తేనే భూమి మండుతుంది.
దానికి అంతే.
తండ్రి తల్లి కడుపు లోపల మనము ఏడుగురు అన్నదమ్ములము జన్మించాము.
అవును, ఆకాశానికి పెంట్ చేద్దాం, పెయింటింగ్ చేద్దాం ఆకాశం గురవకు.
ఎందుకురా?
అది గుర్తనేది పండుతుందేమో
అవును, అది అది పండుతున్న కదా భుజించి బతికేది మనము.
మొత్తం. దానికి ఆకాశానికే మొత్తం పెయింటింగ్ చేసినాం అనుకో, ఇక మనం ఉన్న సొమ్ము వర్షదాకా తిన్నాక మళ్ళీ మళ్ళీ మొదలు పెడదాం. అది
నువ్వు వాడు తప్పురా, తప్పు తప్పు.
తప్పేనా అది?
తమ్ముడు, మన బాపు మనమ్మ కష్టపడి సంపాదించిన పట్ట భూములు కొన్ని ఉన్నవి, బంగారం కొంతున్నది, వెండి, పాలిచ్చే బర్రెలు, పడిచేసే ఎడ్లు, అవి మనగా ఇవాళ రోజున మనిషి ఒక్క భాగం పెట్టుకుంటాంరా.
అవు ఉన్నాయి ఉన్నాయి. అవు మనిషి ఒక్క భాగం.
ఎవరి ఇంటిలో వాళ్ళు ఉండొచ్చును.
ఈ ఈ చిన్న వయసులో మాకు పెళ్లి చేసింది ఇంతమంటే అంటే ఇంకా మాకు పాలు భాగం మంచిస్తే మా భార్యలు మా మాట వింటారా? మీ ధైర్యం కొద్ది మేము బతుకుతాను. వద్దన్న ఇంకొక పది సంవత్సరాలు పొత్తులే ఉందాం,
పెన్నం పొడుగు చేస్తుంది దాన్ని.
ఇంకొక పదేళ్ళు ఉందాం, ఏం కాదు. మా పొలాలు వెలుగు పెరుగుతారు, వాళ్ళు పెరిగినాక వాళ్ళు కూడా మా చేతికి అంటారు అమ్మ బాబా అని. వాళ్ళని హాస్టల్ వేసినాక మీరిద్దరు ఎట్లున్నారో మీ ఇద్దరం అట్లున్నప్పుడు ఏర్పడదాం.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
మా పిల్లలు ఎదిగినాక ఇక నీకు అవారం పుడుతున్నాం సరే, పుట్టకపోతే మా పిల్లలందరూ హాస్టల్ వేస్తాం. వేసినాక మీరిద్దరు ఎట్లున్నారో మీ ఇద్దరం అట్లున్నప్పుడు అప్పుడు ఏర్పడదాం.
తమ్ముడు, చిన్ననాడు కడుకున్న కొడుకులు బిడ్డలను ఉండవలను, సంపాదించిన ఆస్తి అంతస్తులను ఉండవలను.
ఉండాలి.
ఇవాళ వాని పని కాను పది మందిలో పడి సుఖము కానీ ఒంటరిగా తిండి సుఖమట.
అవు
తమ్ముడు, నా మాట విని ఇవాళ ఏరు పడదామురా.
ఎట్లన్నా సరేనే అన్న, ఏరు పడదాం కానీ అన్న మాకు మొన్న చేసిన వాళ్ళకి పిల్లలు అయినారు, మీకెందుకు కాలేదు అప్పటి సంచి? నీ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉందా? హాస్పిటల్ చూపించుకోపోయినావు దా చూపించుదాం దా, అది నుండి నుండి దా.
అమ్మాయికి మరే ఆనాడే అమ్మాయి మీ కొరకవి, మీ కొరకు మీ కొరకవి వీళ్ళే నా కొడుకులు. మన తల్లి మన తండ్రి చనిపోతున్నారు, చనిపోయినారు కదా, వీళ్ళే కొడుకులు వీళ్ళే బిడ్డలని అప్పుడే గర్భసంచి తీసేసిన తీసుకున్నారు.
ఇట్లా ఉంటుందా అన్న? వంద పడక హాస్పిటల్లో పోయి చూపించుదా అన్న, ఏం కాదు.
ఎక్కడ
వంద పడక హాస్పిటల్ అదినండి ఇక్కడ లేదా గుఫాలపల్లి ఇక్కడ వంద పడక హాస్పిటల్ ఆడున్న అక్కడ చూపించుదాము.
ఎక్కడున్నది? ఉన్నదా?
అక్కడ అయితేనే కానీ లేకపోతే ఏమి జీవనం తీసుకుపోదాం, అక్కడైతే అన్నీ ఉంటాయి.
వంద కడప అట, వంద కడప. లేకపోతే మిషన్ హాస్పిటల్ తీసుకపో.
ఆ మిషన్ కన్నా తీసుకుపోదాం. మిషన్కి ఎక్కించినాం అనుకో మూడు రోజుల దాకా మిషన్లోనే ఉంచుదాం.
హాస్పిటల్కి వెళ్ళే గర్భసంచి తీసేసుకున్నాదిరా.
అయ్యో గర్భసంచి తీసుకపోతే ఇంకో గోనె సంచి పెడదాం. పిల్లలు కాదా? పిల్లలు వచ్చేటువంటి గర్భసంచి లేదా బొచ్చడు గుట్టవచ్చు గర్భసంచి ఉంటుంది. ఎలా పడతాను
బాగుంటుందటవా? అవి పుట్టేటి కాదురా.
కుట్టేటి కాదా అని?
అవు కావు.
అరే కుట్టేటి కావచ్చు, ఇంకా అది పోతే ఇంకోటి తెచ్చి పెడతానని నేను అనుకుంటాను.
అవునా? మీరే కొడుకులు మీరే బిడ్డలు అనుకొని ప్రేమతో మిమ్మల్ని సాది పెంచి పెళ్లి చేశాదిరా.
నాకు
అంత సత్యమంత్రాల మీద అపకారమైన మాటలా?
అబ్బా అన్నో నాకు జల్జల్లు అంటాను అన్ని, నా పేరు రోమాలన్నీ అంటానే.
తమ్ముడు, ఇప్పుడు మన మన బాపు సంపాదించిన ఎద్దు వ్యవస్థ ఉన్నది.
అవు
పాలిచ్చే బళ్ళు ఇట్లా కొమ్ములు తిరిగి ఉంటే చూడు,
ఆ కొమ్ములు ఇట్లా గుండ్రా తిరిగి ఉన్నాయి.
ఒక్కొక్కటి బండెడు తింటాయి.
ఇంతే ఎక్కువనే.
పాలైతే గీరంగా గీరంగా కొద్దిగా ఇస్తాయి రా, సారిడో కొద్దిడో ఇస్తాయి.
అయ్యయ్యో గవిడి బార్లు
అవును.
అవి సారడిస్తాయా?
ఇక ఇవి ఇవన్నీగా మెట్ట కొమ్మ తొట్ట కొమ్మ ఉన్నాయి చూడు, ఆ బర్రెలు కాబనగా గింత గడ్డి పంచ తిని గడ్డి తిని పెద్ద కడవడు పాలిస్తవి.
చిన్న చిన్న బార్లు. నిజమేనా నువ్వు చెప్పేది?
ఇవి మంచి, అవి పాడవి.
ఇవే కావాలి నాకు, చిన్న బార్లు కావాలి.
ఓహో.